Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నామండి. ఐదు వందలకే సిలిండర్ పథకం మొత్తం ముందు మొత్తం ధర చెల్లించాల్సిందంట. ఐదు వందల సిలిండర్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో భాగంగా వాళ్ళు ఏదైతే ఆరు గ్యారంటీ హామీలు ఏదైతే హామీ ఇచ్చారో అందులో నాలుగో గ్యారంటీ అయిన ఐదు వందలకే సిలిండర్ పథకం వాళ్ళు అమలు చేయబోతున్నారంట. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. అసలు ఏంటి ఏంటో ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరికి చూడండి, చూద్దాం. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు దోహదపడ్డాయనడంలో ఎటువంటి సందేహం లేదు. దీంతో ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ముఖ్యమంత్రి revanth reddy ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేసింది. ఒక్కో గ్యారంటీ అమలు చేయడానికి కృషి చేస్తున్న కాంగ్రెస్ ఫిబ్రవరి ఇరవై ఏడున అంటే ఎల్లుండి అంటే రేపు ఫిబ్రవరి ఇరవై ఏడున రెండు పథకాలను ప్రారంభిస్తుందంటే ఏంటంటే ఫ్రీ కరెంటు రేపు, రాయితీ సిలిండర్ రేపు అమలు చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. అది అందరికా, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకా, కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజలకా, లేదా? ఇందులో ట్విస్ట్ ఉంది. ఆయిల్ కంపెనీలకు జిల్లా వారీగా లబ్ధిదారులు జాబితా చేశారు. ఇవి ఇదే అండి. లబ్ధిదారుల ఖాతాలకు రాయితీ జమ అంట. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మంగళవారం మరో రెండు పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలు అమల్లోకి రానున్నాయి. కాగా సాధారణతో పాటు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఉన్నవారిని కూడా మహాలక్ష్మి పథకం కిందకి తీసుకువస్తుంది. అయితే లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చినప్పుడు పూర్తి మొత్తాన్ని చెల్లించాల్సిన పౌర సరఫరాల శాఖ నిర్ణయం తీసుకున్న అనంతరం ఐదు వందలకు అదనంగా చెల్లించి ధర ధరను ప్రత్యక్ష నగదు బదులు డీబీటీ ద్వారా రియంబర్స్మెంట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. అంటే ముందు వెయ్యి రూపాయలు కట్టాలండి ముందు, తర్వాత నెక్స్ట్ మీకు ఏంటంటే ఐదు వందలు మీకు తర్వాత బ్యాక్ వచ్చేస్తాం మీ అకౌంట్లోకి. ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం చెల్లిస్తున్న రాయితీని కూడా పరిగణనలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్లో సిలిండర్ తొమ్మిది వందల యాభై ఐదు ఉంటే లబ్ధిదారు చెల్లించాల్సిన ఐదు వందలు, కేంద్రం రాయితీ నలభై పోగు మిగతాది నాలుగు వందల పదిహేను రాష్ట్ర ప్రభుత్వం రాయితీగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తానని సమాచారం. మొత్తానికి ఏంటంటే అండి, మీరు ఆరు గ్యారంటీలో భాగంగా రేపటి నుంచి ఫ్రీ కరెంటు, ఉజ్వల గ్యాస్ అంటే గ్యాస్ ఒకటి ముందు మనం వెయ్యి రూపాయలు జమ చేయాలంట. సో అందులో నాలుగు వందల పదిహేను నాలుగు వందల యాభై ఎంతో మనకి రిటర్న్ వచ్చేస్తున్నాం. సో మనం కేవలం ఐదు వందలు చెల్లిస్తే సరిపోతుంది, కానీ ముందుగా డిపాజిట్ చేయాలంట. రేపు ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ నుంచి ఈ పథకం స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఫ్రీ కరెంట్, నెక్స్ట్ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వీళ్ళు ఇస్తా అని చెప్పారు కదా ఎన్నికల్లో భాగంగా, ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. దీంతో ఎంతమంది లబ్ధి చేకూరుతున్నారు, ఎంతమంది అర్హులు, ఏంటి ఏం జరుగుతుందో అందరూ బాగుంది. కానీ నేను చెప్తాను ఇది మిస్యూజ్ అయితే అవ్వదు. మీరు ఎంత సిలిండర్ ఇస్తారు? ముప్పై కేజీల సిలిండర్ ఇస్తారా, ఇరవై ఐదు ఇస్తారా, తగ్గిస్తారా, లేకపోతే ఉన్నదే ఇచ్చేస్తారా? కొంచెం జనాల్లో చాలా సందేహాలు ఉంది. పౌర సరఫరా శాఖ అధికారులు వీటి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి జనాల ఒక సందేహాన్ని క్లారిటీ చేయండి. ప్లస్ దీంతో పాటు ఇది ఎన్నాళ్ళు ఉంటును, ఈ గవర్నమెంట్ అయినా నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే వరకు ఇది నగరాల్లో ఒకలాగా, పల్లెటూళ్ళలో ఒకలాగా, మెట్రోపాలిటన్ సిటీస్లో ఒకలాగా ఉంటున్నా, లేదా రాష్ట్రం అంతటా ఒకే రేటు ఉంటున్నా, దీని గురించి కొంచెం క్లారిటీ. ఇలా రకరకాల సందేహాలు జనాల్లో ఉండిపోయి కొంచెం మీరు క్లారిటీ ఇస్తే కూడా బాగుంటుంది. కానీ మొత్తానికి ప్రజలు నేను చెప్తాను, ముందు మనం డిపాజిట్ చేయాలి, తర్వాత అది D B T direct direct bank transfer అనే మళ్ళీ తర్వాత మన అకౌంట్లోకి మనకు వచ్చేస్తాయి. ఈ స్కీమ్లో భాగంగా రేపు స్టార్ట్ చేయబోతున్నారంట. చూద్దాం ఏం జరుగుతున్నాం, వీళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారో లేదో, ఇది ఎంతవరకు ఎంతవరకు లబ్ధి చేకూరుతున్నాం చూడాలి మనం. మరొక వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.